అప్పట్లో జెమినీలో ప్రసారమైన మొగలి రేకులు సీరియల్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ని ప్రేక్షకులు ఎంతగానో ఆదరించి సూపర్ సక్సెస్ చేశారనే చెప్పుకోవాలి. ఆ సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంతోమంది సీరియల్ నటులు పరిచయమయ్యారు. అయితే అందులో ఒకరు పవన్ సాయి. పవన్ సాయి ఆ సీరియల్లో తన చక్కని నటనతో ఎంతోమంది తెలుగువారి ప్రేక్షకమానాన్ని సొంతం చేసుకున్నాడు. ఆ సీరియల్ తర్వాత జీ తెలుగులో ముద్దుబిడ్డ, Mudda Mandaram వంటి సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి ఇంకా దగ్గరయ్యాడనే చెప్పుకోవచ్చు తన చక్కని నటనతో. అయితే Mudda Mandaram సీరియల్ తన లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్గా మారిందనే చెప్పుకోవచ్చు. రీసెంట్గానే జీ తెలుగులో నాగభైరవి సీరియల్లో కూడా తను నటించాడు. అయితే స్టార్ మాలో ప్రసారమైన మళ్ళీ సీరియల్లో మొన్నటిదాకా తను హీరోగా చేసి ఏమైందో ఏమో తెలియదు కానీ మధ్యలోనే తప్పుకున్నాడు. ప్రస్తుతం బుల్లితెరపై పెద్దగా కనిపించని పవన్ సాయి ఇప్పుడు గుడ్ న్యూస్తో మన ముందుకు వచ్చాడు. అయితే త్వరలోనే జీ తెలుగులో ఘరానా మొగుడు అనే సీరియల్తో మన ముందుకు రాబోతున్నాడట. ఈ సీరియల్లో మాస్ లుక్లో మన ముందుకు రాబోతున్నాడు పవన్ సాయి. ఈ టీజర్ ఈరోజే రిలీజ్ అయింది. అయితే ఎంతో మాస్ లుక్లో కనిపిస్తున్న పవన్ సాయి లుక్స్ ఇప్పుడు జనాల్ని బాగా ఆకట్టుకోవడమే కాకుండా తనని స్క్రీన్పై చూడటానికి ఎంతగానో ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఈ సీరియల్లో అత్త క్యారెక్టర్లో భావన గారు నటించనున్నారు. అయితే హీరోయిన్గా మళ్ళీ తనూజానే కావాలంటూ అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఏదేమైనా ఈ సీరియల్ ప్రైమ్ టైంలో వస్తుందా లేదంటే వేరే టైంలో వస్తుందంటూ అభిమానులు ఈ సీరియల్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ ద్వారా మీరు కూడా పవన్ సాయిని తనూజాని జంటగా చూడాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.